ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజుకు రానున్న ఎన్నికలలో పోటీ చేయడం ఖాయమైనట్టుగా తెలుస్తోంది. నిన్న chandrababuను కలిసిన రఘురామకృష్ణంరాజు పార్టీలో చేరే అంశమై చర్చించగా chandrababu ఆయనకు టికెట్పై భరోసా ఇచ్చినట్టుగా సమాచారం. రఘురామ ఎన్నికలలో పోటీ చేయడంపై టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. విజయవాడలో రఘురామతో కలిసున్న ఫోటోను పోస్ట్ చేసిన పట్టాభి మరికొన్ని గంటలలో ఎన్నికల సమరంలోకి అడుగు పెడుతున్న మా అగ్రజులు రఘురామకృష్ణంరాజు గారితో ఈ ఉదయం విజయవాడలో అంటూ ట్వీట్ చేశారు. రఘురామ టీడీపీలో చేరనుండడం, ఆయనకు టికెట్ లభించడం ఖాయమేనని పట్టాభి తాజా పోస్ట్ స్పష్టం చేస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి. పార్టీలన్నీ ప్రచార పర్వాన్ని మొదలుపెట్టేశాయి. అయితే నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు రాజకీయ భవిష్యత్తుపై మాత్రం క్లారిటీ రాలేదు. నర్సాపురం నుంచి మరోసారి పోటీ చేయాలని ఆయన ఆశించగా బీజేపీ టికెట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో రఘురామ కోసం టీడీపీ ఓ ఆలోచన చేస్తున్నట్లు గత 2 రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇక సోషల్ మీడియా కథనాలపైన స్పందించిన త్రిబులార్ తానైతే ఖచ్చితంగా పోటీ చేస్తానని అన్నారు. 1-2 రోజులలో కూటమి అభ్యర్థిగా తనను ప్రకటిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. టికెట్ ప్రకటించిన వెంటనే తన నియోజకవర్గంలో పర్యటిస్తానని రఘురామకృష్ణంరాజు తెలిపారు. తెలుగుదేశం అధినేత chandrababu ఖచ్చితంగా గెలుస్తారని, సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. అయితే తాజాగా త్రిబులార్ తాడేపల్లిగూడెం, భీమవరంలో పర్యటించారు. సమీకరణాలు, పరిస్థితులు అన్నీ కుదిరితే రఘురామ ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అయితే ఉండి స్థానానికి టీడీపీ ఇప్పటికే మంతెన రామరాజును అభ్యర్థిగా ప్రకటించింది. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేది లేదని గతంలో chandrababu స్పష్టం చేశారు. మరి ఉండిలో అభ్యర్థిని మార్చుతారా లేక రఘురామకు ఇంకెక్కడైనా సర్దుబాటు చేస్తారా అనేది చూడాలి.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.